So next crop top అండి, 3 piece set, complete 3 piece set designer wear crop top అనమాట. సో ఇవి మనకి మార్కెట్లో 5 to 6 రేంజ్లో ఉన్నాయి కదా, సో అవే క్రాప్ టాప్స్. సో చాలా మంది అడుగుతున్నారు కాబట్టి తీసుకొచ్చాము. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూడండి, ఫుల్ వర్క్లో చాలా బాగా హైలైట్ చేశారు. విత్ హ్యాండ్స్ ఉంటాయండి ప్రతి దానికి విత్ హ్యాండ్స్. అండ్ ఇది వచ్చేసి దుపట్టా అయితే వస్తుంది. అండ్ ఇది మనకి క్రాప్ టాప్. సో ఇది వచ్చేసి క్రాప్ టాప్, చాలా అంటే చాలా బాగుంది. కంప్లీట్ ఈ లెహెంగా మీరు చాలా వరకు చూసుంటారు, 6000 మార్కెట్లో నడుస్తుంది కదా. సో అదే లెహెంగా అండి, బట్ రీజనబుల్లో నడుస్తుంది మన దగ్గర. అండ్ దీనికి heavy lining and can can కూడా ఉంటుంది. హెవీగా లైనింగ్ ఉంటుంది అండ్ can can కూడా ఉంటుంది. సో ఈ లెహెంగా చూసి చాలా మంది గుర్తుపట్టచ్చు. సో మనకి మార్కెట్లో 5 to 6 నడుస్తుంది ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేంజ్లో. సో మన దగ్గర ప్రైస్ చూడండి, చెక్ చేయండి. So final look, crop top final look.
నువ్వు మాట్లాడుతున్నారా?